Andhra Pradesh ను వణికించినటువంటి Montha తుఫాన్ అయితే తీరం దాటిపోయింది. అయినప్పటికీ కూడా దాని ప్రభావం ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల మీద కొనసాగుతుంది. ముఖ్యంగా కోస్తా తీర ప్రాంతంలో ఈ తుఫాను ప్రభావం అనేది ఇంకా కనిపిస్తూనే ఉంది. నిన్న రాత్రి నుంచి కూడా మొదలైనటువంటి వర్షం నిరంతరాయంగా కురుస్తూనే ఉంది. మధ్య మధ్యలో కాస్త తెరపునిస్తున్నప్పటికీ కూడా వర్షం అయితే నిరంతరాయంగా కురుస్తూనే ఉంది. కోస్తా జిల్లాల్లో ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల్లో ఈ ప్రభావం ఎక్కువగా ఉంది. ప్రస్తుతం మనం విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నాం. ప్రకాశం బ్యారేజ్ చుట్టుపక్కల కృష్ణానది ప్రవాహం కూడా కొంత పెరిగిన పరిస్థితిని మనం చూడొచ్చు. పైనుంచి వస్తున్నటువంటి ప్రవాహం ఏదైతే ఉందో అది ప్రకాశం బ్యారేజ్ దగ్గర కాస్త పెరిగింది. దీంతో గేట్లన్నీ ఎత్తేసి నీటిని విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం మనం ప్రకాశం బ్యారేజ్ పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ప్రకాశం బ్యారేజ్ మీద రాకపోకలు కూడా బాగా తక్కువగా ఉన్నాయి. నిత్యం రద్దీగా ఉండే ప్రాంతం ఇది. ఇలా అయినప్పటికీ కూడా ఈ తుఫాను దృష్టిలో పెట్టుకొని నగరంలో రాకపోకల్ని కొంత నియంత్రించారు. దీనివల్ల ప్రకాశం బ్యారేజ్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా రాకపోకలు బాగా తగ్గినాయి. ప్రకాశం బ్యారేజ్ మీద వాహనాలు పరిమితంగానే ప్రస్తుతానికి నడుస్తున్నాయి. భారీ వాహనాలు అయితే అసలు అనుమతించట్లేదు. ప్రకాశం బ్యారేజ్ దగ్గర నీటి పరిస్థితిని కనుక మనం ఒకసారి చూసుకుంటే బ్యారేజ్ దగ్గరికి పైన ఉన్నటువంటి పులిచింతల ప్రాజెక్టు కానీ అంత ఆ పైన ఉన్నటువంటి నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టుల నుంచి కూడా నీరు అనేది నిరంతరాయంగా వస్తూనే ఉంది. ఆ ప్రవాహం పెరుగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి నీటిని దిగువకి అధికారులు విడుదల చేస్తున్నారు. లోతట్టు ప్రాంతాల్లో ఇప్పటికే వర్ష ప్రభావంతో నీరు నిండిపోయి కొన్ని ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని పరిమితంగానే ప్రకాశం బ్యారేజ్ నుంచి నీటిని కిందకి విడుదల చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ రెండు వైపులా పరిస్థితిని చూస్తే నీరు ఏ స్థాయిలో ఉన్నది మనకి కనిపిస్తోంది. పక్కనే ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జి చూసినా సరే రైల్వే బ్రిడ్జ్ దగ్గర కూడా నీరు పెద్ద ఎత్తున ప్రవహిస్తోంది. ఆ తర్వాత ఉన్నటువంటి వారధి, కనకదుర్గ వారధి ఉంది. వారధి మీద కూడా వాహనాలు రాకపోకలు పరిమితంగానే ప్రస్తుతానికి ఉన్నట్టు మనకు కనిపిస్తోంది. ప్రకాశం బ్యారేజ్ చుట్టుపక్కల పరిసరాలు మాత్రం చాలా ఆహ్లాదంగా మారిపోయాయి. ఈ తుఫాను పరిస్థితి మొదలైనప్పటి నుంచి కూడా ఇక్కడ వాతావరణం ఆహ్లాదంగా ఉంది. అయినప్పటికీ కూడా ఇక్కడ ప్రమాదకర పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రకాశం బ్యారేజ్ చుట్టుపక్కలకి ప్రజల్ని ముఖ్యంగా ఘాట్లలోకి అనుమతించకుండా ఆంక్షలు అయితే విధించారు. ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి పోలీసులు రాకపోకలు నియంత్రిస్తున్నారు. ఘాట్లకు కూడా జనాలను అనుమతించకపోవడం వల్ల ఘాట్లు బోసిపోయి కనిపిస్తున్నాయి. ఇక్కడ జనం రద్దీ సంగతి అటుంచితే కనీసం ఒకళ్ళిద్దరు కూడా కనిపించట్లేదు. పూర్తిగా నిర్మానుష్యంగా మారిపోయిన పరిస్థితి మనం ఇక్కడ చూస్తున్నాము. ఈ తుఫాను ప్రభావం మరో 24 గంటలు అయితే ఉంటుందని చెప్తున్నారు. నిరంతరాయంగా వర్షాలు కూడా కురుస్తున్నాయి కాబట్టి నీటి ప్రవాహాలు పెరిగే అవకాశం ఉంది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి కింద లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితే ఉందని చెప్పి అధికారులు కూడా చెప్తున్నారు. రాబోయే 24 గంటల పాటు అధికారులు ఏవైతే సూచనలు చేస్తున్నారో వాటిని పక్కాగా అమలు చేసి అప్రమత్తంగా ఉండాలని అయితే అధికారులు కోరుతున్నారు.